ఈ నెలలో మదనపల్లిలో ఒక విభిన్నకరమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇక్కడ హనుమాన్ శోభాయాత్ర సామరస్యంగా ఒక సద్భావన వాతావరణంలో ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతున్నది. కానీ ఈ సంవత్సరం ఒక విపరీతమైన, ఒక విపత్కరమైన పరిస్థితిలో జరిగింది. దీనికి ప్రజల్లో అనుకోవడం ఏమంటే, కొందరు నాయకులకి వారి యొక్క మతములో వారిపైన విశ్వాసం లేనందువల్ల ఇలాంటి పక్కన మతస్థుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళకి సమస్యల్లో నెట్టడం వలన వారి మతంలో వారికి మంచి పేరు వస్తుందనే ఒక దురభిప్రాయంతో కొందరు పోలీసు వారిని తప్పుదోవ పట్టించి, మిగతా పోలీసు వారిని వారి ద్వారా అధికారులందరినీ తప్పుదోవ పట్టించి, ఇలా సవ్యంగా సామరస్యంగా జరిగే ఈ హనుమాన్ శోభాయాత్రని ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ మా పోలీసు వారిని కోరుకునేది అధికారులు ఏమంటే, ఇన్నేళ్లుగా మదనపల్లిలో ఏనాడు జరగనిది ఇప్పుడే ఎందుకు జరుగుతుందో దయచేసి అధికారులు కూడా గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.